ఎల్కతుర్తిలో నిర్వహించే బిఆర్ఎస్ రజోత్సవ సభను విజయవంతం చేయాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ప్రచారంకి పిలుపునిచ్చారు. 16 నెలల కాల కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని, ఏమన్నా అభివృద్ధి చేసిందంటే కేసీఆర్ ప్రభుత్వంలో 90% చేసిన పనులను పూర్తి చేస్తున్నారని, బిఆర్ఎస్ రజోత్సవ సభకు రైతులే స్వచ్ఛందంగా సభ నిర్వహించుకోమని తమ భూములు ఇచ్చారని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ అసత్య ఆరోపణలు చేస్తూ రైతులను గందరగోళపరుస్తున్నారని మండిపడ్డారు. వరంగల్ పరిధిలోని 65వ డివిజన్లో దేవన్నపేటలో ఎడ్లబండ్లపై తిరుగుతూ బిఆర్ఎస్ రథోత్సవ సభను విజయవంతం చేయాలని ఎడ్లబండ్ల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావుతో పాటు కార్పొరేటర్ దివ్యారాజు నాయక్, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఎండిన గొంతుకు నీరు నీవు, ఎర్రబెల్లి కసువు నీవు, నెత్తిన బిందెలు దింపింది నీవు, నల్లా దిప్పితే నిలవు నీవు, భగీరథ యజ్ఞం నీవు, దూతాదిచ్చిన దేవుడు నీవు. తల్లి కళ్ళ పట్ట ఎర్రబెల్లి దయన్నా, ఎదురు లేదు నీకన్నా.
ఎర్రబెల్లి దయన్నా.
పోదాం పదరా మన కారు గుర్తు కోటయ్యా.
పోదాం పదరా మన కారు గుర్తు కోటయ్యా.
ఈరోజు 27వ తారీఖు నాడు సుమారు 10-11 లక్షల దాకా పోయే పరిస్థితి ఉంది. మేము 7 లక్షలే అనుకున్నాం. 7 లక్షల నుంచి 12 లక్షల దాకా పోతున్నది. వాలంటీర్గా రావడం జరుగుతుంది. ఒక వరంగల్ జిల్లాలోనే 1,75,000 నుంచి 85 దాకా పోయే పరిస్థితి ఉన్నది. మాకు టార్గెట్ ఇచ్చింది 1,50,000. పెరిగే పరిస్థితి కూడా తగ్గే పరిస్థితి లేదు. వర్ధన్నపేట నియోజకవర్గం మాకు 20,000 టార్గెట్ ఇస్తే 32,000 మంది దాకా పోతుంది. వాలంటీర్గా రావటం జరుగుతున్నది. నేను ఒకటే తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేసేది, మీరు పెద్ద ఎత్తున రావాలి. మీరు 2-3 వరకు వచ్చే ఏర్పాటు చేయాలి. నేను వ్యాపారస్తులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ రోజు మాకు సహకరించండి. రోడ్ల మీద బండ్లు పెట్టడం కానీ, ప్రైవేట్ వాహనాలు పెట్టడం కానీ దయచేసి ఆ రోజు మాకు సహకరించి ఏర్పాటు చేయండి. లారీలు కూడా వరంగల్ జిల్లాకు వచ్చే పరిస్థితి ఆ రోజు కూడా బంద్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నా. పోలీసు వారికి సహకరించాలి. ఈ సభను సక్సెస్ చేయాలి. ఇది ఒక టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ సభే కాదు, తెలంగాణలో ప్రజల సభ, ఉద్యమకారుల సభ. దీంట్లో ఈ సభ సక్సెస్ కావాలని కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది తెలంగాణ వాదులు కూడా కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా వివిధ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కేసీఆర్ గారు రావాలి. 20 సంవత్సరాల మా తెలంగాణ గడ్డ మీద, ముఖ్యంగా వరంగల్ గడ్డ మీద జరగటం అదృష్టంగా భావిస్తున్నారు. అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా సపోర్ట్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుంది. అందరూ కూడా హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో రైతులు కానీ, వరంగల్ జిల్లా రైతులు కానీ అందరు కూడా సహకరిస్తున్నారు. అందరు సహకరించవచ్చిందిగా ఆడ మడిపల్లిలో కానీ, అనంతసాగర్లో కానీ రైతులే వచ్చి ఇది టెంపరవరీగా చేయండి, ఈ చెరువు కట్ట ఇది చేస్తే బాగుంటుంది, ఈ రోడ్డు చేస్తే బాగుంటుంది అని, తర్వాత అవసరమైతే దాన్ని తీసేస్తామని కూడా చెప్పడం జరిగింది. దయచేసి దీంట్లో రాజకీయాలు చేయకూడదు. మీ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు మేము సహకరించాం, మీరు కూడా సహకరించాలి. ఆఫీసర్లను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు. నేను ఎవరికైనా రిక్వెస్ట్ చేస్తాను, అందరు సహకరించాలి. నాగరాజు గారు కూడా, మీరు కూడా సహకరించాలి. రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. నేను నిన్న కూడా పోయినా, అనంతసాగరం పోయినా, మడిపల్లి పోయినా, ఎమ్మెల్యే గారు చేసిన పద్ధతి మంచిది కాదని వాళ్ళే చెప్తారు.